విజయవాడ ఉత్సవ్ స్ఫూర్తితో బెజవాడలోని ఇబ్రహీంపట్నంలో కొండపల్లి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కొండపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పదకొండు రోజుల పాటు కనువిందు చేసేలా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఉత్సవాల్లో చిన్నారులు చేసిన నృత్యం అందరినీ ఆకట్టుకుంది. కళలను ప్రోత్సహించి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని మున్సిపల్ చైర్మన్ చిట్టిబాబు అన్నారు.
కళలను ప్రోత్సహించాలి, కళాభిమానుల్ని ఆదరించాలి, సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలి, అలాగే పర్యాటకాన్ని అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందితేనే రాష్ట్ర పురోభివృద్ధి చెందిద్దనే ఒక మంచి తలంపుతో విజయవాడ ఉత్సవం అని చెప్పిన వైబ్రెంట్ అని చెప్పనేసి అనే ఒక కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం స్ఫూర్తిగా మా ప్రభుత్వ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు ఇబ్రహీంపట్నంలో ఈ పవిత్ర సంగమంలో కొండపల్లి కిల్లాలో ఇక్కడ కూడా పెడితే బాగుండిద్దని ఆయన సూచనల మేరకు మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఇక్కడ గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైంది. మళ్ళీ ఇప్పుడు ఆ వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని ఈ కార్యక్రమాలన్నీ ముందుకు చేస్తున్నాం. అందరూ కూడా ప్రేమ, దయ, కరుణతో ఉండాలని చెప్పనేసి ఈ దసరా శుభాకాంక్షలుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎంతో చరిత్ర కలిగిన కొండపల్లి మున్సిపాలిటీలో ఇలాంటి ఒక మంచి ప్లేస్ పవిత్ర సంగమం ఉంది. సో ఈ ప్లేస్కి మంచి ఎలివేషన్ రావాలి, టూరిజం ఇంకా బాగా అభివృద్ధి చెందాలి అండ్ ఎక్కువ కార్యక్రమాలు ఇక్కడ జరగాలి అని చెప్పి we have taken the initiative. దీనివల్ల ఇంకా ఫర్దర్గా టూరిజం పెరిగి and our Kondapalli will be in the map of next generation tourism. Thank you so much.